హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన రెండు కన్నె పెట్టెలు ప్లస్ ఒక ఆరు నెలల పట్టాను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు అండి, టూ టాప్గా ఉంటాయి. మనం చెప్పడం కాదండి, చూడండి వాకింగ్ వీడియోతో సహా పెట్టడం జరిగింది. టూ టాప్గా ఉంటాయి. ఒక వారం నుంచి కొంచెం బిజీగా ఉండి, పండగ కదండి, కొంచెం వారం నుంచి బిజీగా ఉండి వీడియోస్ ఏం పెట్టలేదండి, బిజీ అయిపోయిందని. కానీ కస్టమర్స్ మటుకి మన కస్టమర్స్ ఎక్కడ తగ్గట్లేదండి, ఫోన్ కాల్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు చాలామంది మనకు పెట్టల కోసం చేశారండి. వాళ్ళ కోరిక మేరకు కన్నె పెట్టలు కావాలంటున్నారు కాబట్టి రెండు కన్నె పెట్టలతో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయి. నల్ల కట్టు రసింగ్ ఒకటి, నెమిలి పెట్ట ఒకటి, రెండు టూ టాప్గా ఉంటాయండి. రెండు కన్నె పెట్టలే. ఒక ఐదు నెలలు ఆరు నెలలు వచ్చి ఉంటుందండి ఈ పెట్టలకు వచ్చేసి. పట్టా పుంజు వచ్చేసి అబ్రాస్ అండి, సూపర్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మెట్టవాట వేసుకొని ఉంటుంది పిల్ల అయితే, మంచి జంపు కలిది బాగుంటుంది పిల్ల కూడా. వెన్నుబారు పిల్ల, అసలు మనం చెప్పడం కాదండి, మీరు వీడియోలు చూడండి పక్కాగా కనపడుద్ది. వెన్నుబారు వేసుకొని భలే ఉంటుంది పిల్ల వచ్చి, మెట్టవాటంగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. పుంజు బరువు వచ్చేసి ఒక రెండు రెండున్నర బరువు బరువు ఉంటుందండి. పెట్టలు వచ్చేసి ఒకటి రెండు కేజీలు ఉంటాయి, సూపర్గా ఉంటాయి. మూడు కలిపి మాత్రమే ఇవ్వగలమండి, విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదు. మూడు కలిపి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కు, చాలా తక్కువ ధరకు మీకు అందించబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే వీడియో చివరిలో వీటి ధరని చెప్పడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి పెట్టలు చేసి. సన్నటి సూదులు ముఖాలండి, ఒక సన్నటి ముఖాలు వేసుకొని బొద పొదలాడుతున్నాయి పెట్టలు వచ్చేసి. మంచి డబుల్ బాడీ వచ్చే పెట్టలండి, కన్నె పెట్టలు. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్, నల్ల కట్రసింగి, నెమిలి ప్లస్ అబ్రాసు, ఈ మూడు కలిపి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలో ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, అస్సలు మిస్ అవుతుందండి. ఇంటి ముందు సరదాగా పెంచుకున్న వాళ్ళకి సూపర్గా ఉంటాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.